తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు ఘనంగా సాగుతున్నాయి. రెండో రోజు అమ్మవారు పెద్దశేష వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. వాహన సేవలో అశ్వాలు, వృషభాలు, గజాలు ముందు కదులుతుండగా మంగళ వాయిద్యాలు, భక్తుల కోలాటాల నడుమ అమ్మవారు ఆలయ మాడవీధుల్లో విహరించారు. సర్పరాజైన శేషుని వాహన సేవను తిలకించిన వారికి యోగశక్తి కలుగుతుందని ఆలయ అర్చకులు తెలిపారు. పెద్దజీయర్ స్వామితో పాటు చిన్నజీయర్ స్వామి అమ్మవారి వాహన సేవలో పాల్గొన్నారు.
అనేటటువంటివి కొండపైన వైఖానసాగమ జయతు జయతు పద్మా పద్మ పద్మాభివంద్య జయతు జయుల విందు చేస్తూ ఉన్నారు. అమ్మవారు మాత్రం చక్కగా పటాటోపను బెదరటం లేదు, సంతోషంగానే ఉన్నారు. మరి నిన్నటిది చిన్న శేషవాహనం, ఈనాటిది పెద్ద శేషవాహనం. తిరుమాడ వీధులలో భక్తులను అనుగ్రహిస్తూ విహారం చేస్తూ ఉన్నారు. అటువంటి ఆ జగన్మాత లోక
தாமரைக்கண் மா.
వేలు.
పరిమళిస్తూ ఉన్నటువంటి ఆ మాలలను ధరించి 7 పడగల కింద అమ్మవారు వేంచేస్తూ ఉన్నారు. చక్కనైనటువంటి జోడించుకున్నట్లయితే శ్రీవారు శేషాద్రివాసుడు. ఏడు కొండలే
నమః. నమస్తే పద్మనేత్రాయై పద్మముఖ్యై నమో నమః. నేను లోకాలన్నింటినీ పాలిస్తున్నాను అని సర్వపాలకత్వాన్ని ప్రదర్శిస్తూ పెదశేష వాహనాన్ని అధిరోహించి అని కనపడుతున్నారు. ఒక్కళ్లే ఉన్నా ఇద్దరేమో అని భ్రమ కలిగిస్తున్నారట. అయ్యవారేమో అమ్మవారి రూపం ధరించి అటువంటి భ్రమ కలిగిస్తారు భక్తులకి. ఇంత సున్నితంగా శృంగారాన్ని వర్ణించటంతో పాటు సూచనలు కూడా చేశారు అన్నమయ్య. ఎందుకు అంటే పరమాత్మని యొక్క అమ్మవారి యొక్క
ఏడుగా లభించేటటువంటి దివ్యమైనటువంటి దర్శనం. పాంచరాత్ర ఆగమోక్తంగా అమ్మవారు తిరుచానూరునందు విశేషవంతమైనటువంటి సేవలు
కమలదళాక్షి
శ్రీ పద్మావతి శ్రీ పద్మావతి శ్రీ పద్మావతి
కలిమలహారిణి జయ కమలాసిని జ్ఞానవి దురిత నివారిణి
శ్రీ పద్మావతి
దేవగణ.
సృష్టిస్తాం. స్వామి ఇచ్చినటువంటి లేక అమ్మవారు ఇచ్చినటువంటి అవయవాల ద్వారానే సృష్టిస్తాం.
అటువంటి హరి పరమాత్మ అంతర్గతంగా ఉన్నటువంటి శక్తి అమ్మవారు జీవాత్మ పరమాత్మల అనివార్య ఐక్యతకు ప్రతీతి. నిర్వహించుకోవడం, అలా నిర్వహించుకుంటూ ఉన్నప్పటికీ కూడా అన్యోన్యత ప్రేమానురాగాలు ఆ ఆదర్శవంతమైనటువంటి విశేషాలన్నింటినీ కూడా.
వచ్చేటటువంటి ఒకే ఒక్క పదం శ్రీ. అటువంటి శ్రీనటువంటిది హృదయంలో నిరంతరం వేధించేటటువంటి శోకం. అటువంటి శోకాన్ని పోగొట్టి మీరు గుర్తుపట్టరేమో అని చెప్పి ఇక్కడ పద్మ సరోవరంలో పద్మంలో నుండి ఉద్భవించి ఇంత తరం కథ సుమా అని చెప్తోంది. ఇప్పుడే మనం చూసాం, సాక్షాత్తు బృందావనమంతా దిగొచ్చింది.